నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోంది. రాబోయే 12 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా పయనించి వాయుగుండంగా మారనుంది. దీని ప్రభావంతో రానున్న 4 రోజుల్లో కోస్తా జిల్లాల్లో కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అలాగే దక్షిణ కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈ నేపథ్యంలో నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, ప్రకాశం, కడప జిల్లాలో రెడ్ అలర్ట్ జారీ చేశారు. సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, నంద్యాల జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. కర్నూలు, పల్నాడు జిల్లాలో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రాబోయే 12 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్న విశాఖ వాతావరణ శాఖ అధికారులతో మా Visakha bureau chief Bharat Kumar face to face.
బంగాళాఖాతంలో ఏర్పడిన సుస్పష్ట అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారే అవకాశం ఉందని, దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీగా వర్షాలు పడతాయంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇదే అంశానికి సంబంధించినంత వరకు వాతావరణ శాఖ అధికారులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఏదైతే ఈ అల్పపీడనం, సుస్పష్ట అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉంది, దీని ప్రభావం రాష్ట్రంపై ఎన్ని రోజులు ఉంటుంది, ఏ ఏ ప్రాంతాలపైన అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండబోతా ఉంది?
నైరుతి బంగాళాఖాతంలో సుస్పష్ట అల్పపీడనం కొనసాగుతుంది. అది వాయువ్య దిశలో పయనించి ఉత్తర కోస్తా మరియు ఉత్తర కోస్తా తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మధ్య కొనసాగే అవకాశం ఉంది. దీంతో పాటుగా దక్షిణ అండమాన్ పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు ఆవరించి ఉన్నది. ఈ రెండింటి ప్రభావం వల్ల రాష్ట్రంలో రాబోయే, ముఖ్యంగా కోస్తా జిల్లాలపై రాబోయే వారం రోజులు కూడా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది 5 రోజులు. తరువాత దక్షిణ కోస్తా జిల్లాలపై 35 నుంచి 45 కిలోమీటర్లు, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. అతి ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాలైన ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలతో పాటుగా రాయలసీమ జిల్లాలైన వైఎస్ఆర్ కడప, అన్నమయ్యలోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ లేదా అత్యంత భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందువల్ల ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఇక బాపట్ల, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్యతో పాటుగా నంద్యాల, అనంతపూర్, సత్యసాయిల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం అవకాశం ఉంది. ఇక కర్నూలుతో పాటుగా పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కాకినాడ, కోనసీమ జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఈ 24 గంటల్లో. ఇక రేపు దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరు, తిరుపతితో పాటుగా తిరుపతిలో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం ఉండడం వల్ల అక్కడ ఆరెంజ్ అలర్ట్ని జారీ చేయడం జరిగింది. ఇక ప్రకాశం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరుతో పాటుగా అనంతపూర్, శ్రీ సత్యసాయి జిల్లాల్లో రేపు ఎల్లో అలర్ట్, అంటే భారీ వర్షపాతం 1-2 చోట్ల పడే అవకాశం ఉంది. వీటితో పాటుగా ఈ జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్ లేదా ఆకస్మిక వరద ఉండే అవకాశం ఉన్నది. ఇక కోస్తా తీరం వెంబడి తీరం ఆవల ఈదురుగాలు రాబోయే 5 రోజులు కూడా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తాలో ఈరోజు దక్షిణ కోస్తా తీరం వెంబడి తీరం ఆవల 40 నుంచి 50, గరిష్టంగా 60, కొంచెం క్రమేపీ బలపడి 45 నుంచి 55, గరిష్టంగా 65 కిలోమీటర్ల వరకు రేపటి వరకు కొనసాగే అవకాశం. మూడవ రోజు నుంచి వాటి యొక్క ఉధృతి తగ్గినప్పటికీ క్షేత్రీయ విస్తృతి పెరిగే అవకాశం ఉంది. 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు దక్షిణ కోస్తాతో పాటు దానికి ఆనుకుని ఉన్న ఉత్తర కోస్తా జిల్లాల్లో కూడా ఉండే తీరం వెంబడి ఉండే అవకాశం ఉంది. కాబట్టి 5 రోజులు కూడా మత్స్యకారులు పైన తెలిపిన విధంగా మన ప్రాంతాలతో పాటు కొంచెం సముద్రంలో నైరుతి, పశ్చిమ మధ్య, తూర్పు మధ్య మరియు ఆగ్నేయ బంగాళాఖాతంలోని ప్రాంతాల్లో వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.
పోర్టు వార్నింగ్స్ ఏమైనా ఉన్నాయా?
ఇక కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవులైనా, ముఖ్యంగా దక్షిణ కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవులైనా నిజాంపట్నం, మచిలీపట్నం, కృష్ణపట్నంతో పాటుగా ఓడరేవులో 3వ నంబర్ ప్రమాద హెచ్చరికని ఎగరవేయడం జరిగింది. ఇవి ఆయా వర్గాలకు సమాచారాన్ని నిరంతరం అందజేయడం జరుగుతుంది.
రాగల 24 గంటల నుంచి కూడాను సుమారు వారం రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడాను మరొక 4 రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగుతుందంటూ కూడా వాతావరణ శాఖ చెప్పినటువంటి సిచ్యువేషన్. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, మెగా9.